ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలో సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి చెక్కులను దుర్వినియోగం చేస్తూ అసలైన బెనిఫిట్ దారులకు, అసలైన లబ్ధిదారులకు వాళ్ళకు లబ్ధి చేకూరకుండా ఫోర్జ్డ్ చేసి చెక్కులని వ్యాలిడేషన్ చేయించి అక్రమ పద్ధతిలో లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో మోసం చేసినటువంటి ముఠాని కోదాడ టౌన్ పోలీసులు, సిసిఎస్ పోలీసులు ఛేదించడం జరిగింది. ఇందులో వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కంటే ముందు మాజీ ఎమ్మెల్యే కోదాడ బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆఫీస్లో పనిచేసేటువంటి ప్రైవేట్ వ్యక్తులు, అందులో ముఖ్యంగా చెడపంగు నరేష్, ఇతను సోషల్ మీడియా కోఆర్డినేటర్గా కొంతకాలం పనిచేసినాడు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర పిఏలుగా పనిచేసినటువంటి మర్ల వీరబాబు, ఉప్పల మధు, అదేవిధంగా సూరగాని రాంబాబు, గుంటుక సందీపు, రంగిశెట్టి వెంకట్రావు, ఈ ఆరుగురు వ్యక్తులని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులని దుర్వినియోగం చేసి సొంత లబ్ధి కోసం అసలైన లబ్ధిదారులను మోసం చేసినటువంటి కేసులో ఈరోజు కోదాడ టౌన్ పోలీసులు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరి వివరాలు ఏంటంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు అసలైన లబ్ధిదారులకి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి వీటిని అసలైన లబ్ధిదారులకు అందివ్వకుండా, డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఉన్నటువంటి చెక్కులని ఈ యొక్క ఆరుగురు ముఠా సభ్యులు వీళ్ళు ఏం చేస్తారంటే వాటిని అసలైన లబ్ధిదారులు ఇవ్వకుండా ఆ డేటు ఎక్స్పైరీ అయిన తర్వాత మనకు ఈ గుంటక సందీప్ అనేటువంటి వ్యక్తి, ఇతను హైదరాబాద్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంటాడు. ఇతనికి తెలిసిన పరిచయాల ద్వారా ఆ చెక్కుల యొక్క ఎక్స్పైరీ డేట్ని మళ్ళీ వ్యాలిడేట్ చేయించి ఆ డేట్లని మళ్ళీ ఎన్ఫోర్స్లోకి తీసుకొచ్చి ఆ చెక్కులని అసలైన లబ్ధిదారులు వాళ్ళ ఇంటి పేరుతో ఉన్నటువంటి ఇనిషియల్ కాకుండా, అసలైన వాళ్ళు కాకుండా ఫేక్ ఇనిషియల్, సిమిలర్ ఇనిషియల్ ఉన్నటువంటి వ్యక్తులని సోషల్ మీడియా ద్వారా కావచ్చు, తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కొంత డబ్బు ఇస్తామని చెప్పి ఈ చెక్కులని వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించి ఆ తదుపరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వాటిని డైరెక్ట్గా డబ్బుల రూపంలో కావచ్చు, లేకపోతే ఇంకా దీంట్లో భాగస్వామ్యం ఉన్న ఇతరుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించి వీళ్ళు అనుచిత లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేసినారు. చాలా ఎక్కువ మొత్తంలో లబ్ధి చేకూర్చి దాదాపు ముప్పై ఆరు మందిని అసలైన లబ్ధిదారులను వీళ్ళు మోసం చేయడం జరిగింది. మొత్తం వీళ్ళు నలభై నాలుగు చెక్కులని అక్రమ పద్ధతిలో వీళ్ళు ఫోర్జ్డ్ చేసి ఆ చెక్కులను ఫోర్జ్డ్ సిగ్నేచర్స్ తోటి, ఫోర్జ్డ్ డేట్లతోటి వీటిని లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేసినారు. ఈ నలభై నాలుగు చెక్కులకు సంబంధించిన దాంట్లో ఎనిమిది చెక్కులు కొంచెం టెక్నికల్ ఇష్యూస్ తోటి అవి రెండు చెక్కులు టెక్నికల్ ఇష్యూస్ తోటి పాస్ కాకపోగా ఆరు చెక్కులని ఇంకా లబ్ధిదారులు ఫేక్ లబ్ధిదారులు దొరకకపోవడం వల్ల ఆగిపోవడంతో మనం రికవరీ చేయడం జరిగింది. ముప్పై ఆరు చెక్కులను మాత్రం వీళ్ళు సక్సెస్ఫుల్గా ఫోర్జుడ్ చేసి వాళ్ళ అకౌంట్లోకి ఫేక్ లబ్ధిదారుల అకౌంట్లోకి మళ్ళించి అక్కడి నుంచి వీళ్ళు తలా ఇంత పంచుకోవడం జరిగింది. దీనికి సంబంధించి నలభై నాలుగు చెక్కుల సంబంధించి పదిహేను లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయల అమౌంట్ను చెక్ చే చీట్ చేయాలనే ప్రయత్నం చేసినారు. అందులో పదమూడు లక్షల అరవై మూడు వేలు అంటే ఒక నల్ ముప్పై ఆరు చెక్కుల్లో వీళ్ళు సక్సెస్ఫుల్గా అసలైన లబ్ధిదారులు కాకుండా ఫేక్ లబ్ధిదారుల సహాయంతో పదమూడు లక్షల అరవై మూడు వేల రూపాయలు వీళ్ళు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ నుంచి మనం దర్యాప్తులో భాగంగా తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు దాదాపు ఇందులో ఏ వన్ మనకు చూస్తే చెడపంగు నరేష్ దగ్గర ఒక లక్ష నలభై వేల రూపాయలని, ఏ టూ మర్ల వీరబాబు ఇతను గతంలో ఎక్స్ఎమ్మెల్యే కోదాడ బొల్లం మల్లయ్య యాదవ్ దగ్గర ఈయన పిఏగా పనిచేసినాడు, ఈయన దగ్గర నుంచి మనం తొంభై వేల రూపాయలని, ఉప్పల మధు ఇతను కూడా గతంలో ఎక్స్ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారికి పిఏగా పనిచేసినాడు, ఇతని దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయలు, ఏ ఫోర్ సురగాని రాంబాబు ఇతను ఫేక్ లబ్ధిదారులని వెతికి వీళ్ళకు సాయం చేస్తూ మొత్తం తెర వెనక ఉండి నడిపించేటువంటి వ్యక్తి, ఇతని దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయలు, ఏ ఫైవ్ గుంటుక సందీప్ ఇతను హైదరాబాద్లో ఉంటూ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ తనకు తెలిసినటువంటి సోర్సెస్ ద్వారా ఇతను ఈ యొక్క చెక్ ఎక్స్పైర్ అయినటువంటి డేట్లని వ్యాలిడేట్ చేయిస్తూ ప్రతి చెక్కుకు డబ్బులు వసూలు చేస్తూ వీళ్ళకి సహాయ సహకారాలు అందించినటువంటి గుంటుక సందీప్ ఇతను నేటివ్ ఆఫ్ వరంగల్. సో ఇతని దగ్గర నుంచి ఒక రెండు లక్షల రూపాయల్ని మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా వీళ్ళ సెల్ ఫోన్లని మనం ఇంట్రాగేషన్ అండ్ తదుపరి దర్యాప్తు కోసం, ఎందుకంటే ఎవరెవరి లబ్ధిదారులు, ఎవరు అసలైన లబ్ధిదారులు ఎవరు, ఫేక్ లబ్ధిదారులు ఎవరు అని మొత్తం సెల్ ఫోన్లో నిక్షిప్తమైంది. ఒక ఐదు సెల్ ఫోన్లు, అదేవిధంగా వాడని అంటే ఇంకా సక్సెస్ఫుల్గా వాడని ఆరు చెక్కులను కూడా వీళ్ళ యొక్క పొజిషన్లో నుంచి మనం ఈరోజు రికవరీ చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు తదుపరి మన కార్యాచరణలో ఈ నేర దర్యాప్తులో భాగంగా మనం యాక్షన్ ప్లాన్ ఏంటంటే వీళ్ళని మళ్ళీ పోలీస్ కస్టడీలోకి తీసుకొని దీన్ని డీటెయిల్గా ఎగ్జామిన్ చేసుకొని ఫేక్ లబ్ధిదారులు ఎవరున్నారు, వాళ్ళ అకౌంట్లో ఏ విధంగా ఈ మనీ ట్రాన్స్ఫర్ అయ్యింది, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఏంటి, అసలైన లబ్ధిదారులు ఎవరున్నారు, వాళ్ళు నిజమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ అప్లై చేసినటువంటి వివరాలు ఏమున్నాయి, వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు ఏమున్నాయి, ఈ వీటన్నిటిని మనం తీసుకొని వీటన్నిటిని మనం టెక్నికల్గా సైంటిఫిక్గా వీళ్ళ నేరాన్ని ప్రూవ్ చేసి వీళ్ళకు కఠినమైనటువంటి శిక్ష వచ్చేటట్టుగా మనం పోలీస్ దర్యాప్తు అనేది ముందుకు పోతుంది. ఇందులో తదుపరి వీళ్ళందరినీ కూడా మనం కస్టడీలోకి తీసుకుంటాం. ఆ తదుపరి ఫేక్ లబ్ధిదారులు ఎవరు వాళ్ళని మనం ఎగ్జామ్ ట్రేస్ అవుట్ చేసుకొని వాళ్ళని కూడా నేర నేరస్తులుగానే పరిగణించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మనం ఇందులో ఎఫెక్ట్ చేస్తాం, వాళ్ళ ఎంతవరకు లబ్ధిదారులు ఉన్నారో అని చూసుకొని. అదేవిధంగా బ్యాంక్స్ నుంచి కూడా మనకు కొన్ని వివరాలు రావాల్సి ఉంది. ప్రతి బ్యాంక్ అకౌంట్ ఎవరిది ఉంది, నేరస్తుల బ్యాంక్ అకౌంట్ ఉంది, వాళ్ళ ట్రాన్సాక్షన్ ఏముంది, వాళ్ళ స్టేట్మెంట్లు ఏమున్నాయి, వాళ్ళ కేవైసీ ఏముంది, డేట్ వ్యాలిడేషన్ చేసినటువంటి తదుపరి వీళ్ళ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, ఇవన్నిటినీ కూడా కూలంకషంగా నేర దర్యాప్తులో నిక్షిప్తం చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కోదాడ టౌన్ పరిధిలో ఎక్స్ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారి రిఫరెన్స్ తోటి ముందుకెళ్ళినటువంటి అసలైన లబ్ధిదారులను కాదని ఈ ఆయన ఆఫీస్లో పనిచేసేటువంటి ఈ యొక్క ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే పిఏల రూపంలో సోషల్ మీడియా కోఆర్డినేటర్ చేసే రూపంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వీటన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేయని చెక్కులని ఈ విధంగా వాళ్ళ సొంత లబ్ధి కోసం వాళ్ళు మార్పు చేసినారు. ఈ మార్పు చేసినటువంటి ఇంకా ఏమైనా ఈ విధంగా మార్పు చేశారనేది డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇది ఒక మనకు అక్కడి వరకే పరిమితమైందా, ఇంకా ఎక్కడి వరకు, ఇంకా ఎన్ని చెక్కులు చేసినారు, ఓన్లీ గతంలో ఇంకేమైనా చేసినారా, వీటన్నిటిని గురించి కూడా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
ఎక్స్ఎమ్మెల్యేకి తెలుసా సార్ ఈ విషయం?